స్వాగతం ప్రభుత్వం మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా నిరసన పేదింటి బిడ్డలకు వైద్య విద్యను దూరం చేయడానికి కూటమి ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయటాన్ని నిరసిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మంగళవారం చిత్తూరు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం సమర్పించారు ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ సీఎం నారాయణ స్వామి మాజీ శాసన సభ్యులు సునీల్ లలిత కుమారి చిత్తూరు నియోజకవర్గ కవర్గా సమన్వయకర్త ఎంసీ విజయనంద రెడ్డి దళిత మరియు మైనార్టీ సంఘ నాయకులు పాల్గొన్నారు జై జగన్ జై జగన్ రాయండి మాట్లాడిందే పత్రం అప్పుడే మన యొక్క విలువ కూడా ప్రజలకు చేస్తున్నారు అందుకే మాట్లాడుకున్నారంటే ఒక్క గురి తెలుగు చేస్తున్నాయి నేను రికూ చేస్తున్నాను ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే సిద్ధార్థ కాలేజ్ ఏమి ఉండేవాళ్ళు అది వచ్చి ప్రైవేట్ కాలేజీగా చేస్తున్నారు ఎన్టీ రామారావు పూర్తిగా గవర్నమెంట్ కాలేజీ కావాలని గవర్నమెంట్ని హ్యాండ్ ఓవర్ చేసుకుంటాడు ఎన్టీ రామారావు ఎందుకు ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం ప్రజలకి రక్షణగా ఉండాలనే దుఃఖంతోనే ఆ రోజు విజయవాడలో చేసుకున్నప్పుడు మేధావులు కాదు పెత్తందారులు పోటీసులంతా ఆయన పైన పడితే కూడా నేను ఏమైనా కానీ అది మెడికల్ కాలేజ్ అనేది కాబట్టి అది రిజర్వే రిజర్వేషన్ కాదు పేదవాళ్ళకి అందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి నేను దాన్ని పూర్తిగా ప్రభుత్వానికి అంకితం చేస్తున్నదని ప్రభుత్వం ఆమె చేశారు అదేవిధంగా మీకందరికీ తెలుసు రాజశేఖర రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి అయినాక ఆయన కాలేజీల్లో ఆయన డాక్టర్ కాబట్టి ఫీజు రిన్వర్స్మెంట్ చేసి కొన్ని కాలేజీలు స్టార్ట్ చేసి మెడికల్ కాలేజ్ అని ఊపే లేకుండా ఆయన ప్రజల కోసం తప్పించారు జగన్మోహన్ రెడ్డి కూలివాడు కూలివాడుగానే ఉండకూడదు వృత్తిపరంగా ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఉత్పత్తిదారులు కూడా డాక్టర్లు కావాలా ఇంజనీర్లు కావాలా ఉత్పత్తిదారులు అంటే మీకు తెలుసు చేనేత కార్మికులు కానీ స్థాయి బ్రాహ్మణులు కానీ రచకులు కానీ ఎస్సీ ఎస్టీ పీసీలు ఓసీలు పేదవాళ్ళు మైనారిటీ పేదవాళ్ళు అందరూ కూడా మెడికల్ కాలేజీలు కానీ మన గవర్నమెంట్ పరం చేస్తే పేదవాళ్ళకు ఉపయోగపడుతుంది ప్రతి ఇంట్లో కూడా డాక్టర్ కావాలా ఇంజనీర్ కావాలా అనే ఒక ఆలోచనతోనే ఒక విద్య పైన హెల్త్ పైన జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయం దేశంలో ఎవరు కూడా తీసుకెళ్ళ అమ్మఒడిని ఎందుకు పెట్టాడంటే పేదవాడి బిడ్డలు చదువుకోలేరు వాళ్ళు కూలికి ఎంత నీకు వాళ్ళు కూడా కూలికి పోతున్నారని ఆలోచనతోనే అమ్మఒడి కార్యక్రమాలు చేశాడు బాగా ఆలోచించాడు ఆయన పదిహేడు మెడికల్ కాలేజీలు ఎందుకు తెచ్చారంటే ఏ రాష్ట్రంలో చూసినా తమిళనాడు ఎత్తుకుంటే కూడా ఇరవై మూడు ఇరవై నాలుగు కాలేజీలు గవర్నమెంట్ కాలేజీలు ఉండేది అదేవిధంగా మహారాష్ట్ర తీసుకున్నా కర్ణాటక తీసుకున్నా ఏ స్టేట్ తీసుకున్నా కానీ అక్కడ వచ్చిన ముఖ్యమంత్రులందరూ కూడా పూర్తిగా ప్రైవేట్ కాలేజీలు సృష్టి చెప్పి గవర్నమెంట్ కాలేజీలు కావాలని మెడికల్ కాలేజీలంతా గవర్నమెంట్ కాలేజీ పోరాడి తెచ్చుకున్నారు ఇది ఒక పూర్తిగా తీసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలు పదిహేడు తీసుకుని వస్తే మెడికల్ కాలేజీతో కూడా అనుబంధంగా మన యొక్క మీకందరూ కూడా తెలుసు హాస్పిటల్ కూడా చేర్చాలని చేర్చి అది పర్మిషన్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తీసుకువచ్చి పదిహేడు మెడికల్ కాలేజీలు కూడా ఐదు కాలేజీలు రెండు సంవత్సరాలను పూర్తి చేసి అక్కడ కంప్లీట్ గా డాక్టర్గా వాళ్ళందరినీ కూడా పూర్తి చేసి ఇంకా ఉండే కాలేజీలు అరవై పర్సెంట్ ఎనభై పర్సెంట్ మరి మూడు వందల ఇంత తొంభై ఎనిమిది పర్సెంట్ కంప్లీట్ చేశారు మరి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా ఒక్క మెడికల్ కాలేజీ అనేది తీసుకొని ప్రభుత్వ ప్రభుత్వ పరంగా చేయలేదు ఆయన ఎంతసేపు ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడంటే మీరందరూ కూడా మాట్లాడితే నా పైన కూడా రేపు ఎన్నెంటూ కేసు పెట్టేస్తాడు దయచేసి చంద్రబాబుకి నేను చెప్తున్నాను కూటమి ప్రభుత్వాన్ని నేను మాట్లాడు ఎందుకంటే ఆ కూటమి ప్రభుత్వం కూడా ఎమ్మెల్యేలందరూ కూడా పాల్పడుతున్నారు చంద్రబాబు నిర్ణయం ఎత్తుకున్నారంటే ఎప్పుడు వచ్చినా కోటీశ్వరునికి తన పార్టీకి ఎవరైతే రిజల్యూషన్ ఇస్తారో ఇప్పుడు నారాయణ ఎత్తుకోండి ఆయన ఎన్ని వేల కోట్లు డొనేషన్ ఇస్తుంటారు మీకు తెలుసు వాళ్ళు ప్రైవేట్ పరం చేస్తే రేపు పార్టీకి ఉపయోగపడతారు అదేవిధంగా ఇప్పుడు కూడా ఈ ప్రైవేట్ పరం పది పది కాలేజీలు కూడా ప్రైవేట్ పరం ఎందుకు చేస్తున్నారంటే ఆయనకి ఎవరెవరు డొనేషన్ ఇచ్చినారో పోటీ కండ్రికి ఒక్కొక్కరికి ఒక్కొక్క కాలేజీని అప్పగిస్తే ప్రీ ఫోర్ అంటే బానిసులుగా బతుకుంటుంటారే కానీ ప్రీ ఫోర్ దానికి అర్థం ఇంకా కాల అది ఎందుకు ప్రీ ఫోర్ పెట్టినాడో అక్కడ ఎవడైతే కాలేజీ పెట్టుకుంటాడో వాడు కంట్రోల్కి వెళ్ళిపోతారు తరఫున ప్రైవేట్ మెడికల్ ప్రైవేట్ పర్వం మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పర్వం చేయడం పూర్తిగా అడ్డుకోవడం జరుగుతుంది ఎందుకంటే ఎస్సీ ఎస్సీ బీసీ మైనారిటీ వర్గాలకు సంబంధించిన బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు గవర్నమెంట్ కాలేజీలు అయితే మెరిట్ ర్యాంకుల మీద చదువుకోవడానికి ఆస్కారం ఉంటుంది అదేవిధంగా ఒక గవర్నమెంట్ కాలేజీ ఉంటే అక్కడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంటుంది పేదవారికి వైద్యం అందడానికి కూడా అనువుగా ఉంటుంది కాబట్టి దృష్టితో ఈ దేశంలో ఎక్కడ లేని విధంగా పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ తెచ్చి దాంట్లో ఐదు మెడికల్ కాలేజీ పూర్తి చేసి మిగిలిన పదకొండు కూడా దాదాపు యాభై అరవై పర్సెంట్ కొన్ని అయితే కొన్ని ముప్పై పర్సెంట్ పూర్తయిన కాళాశాలన్నీ కూడా మనం వీడియోలో కూడా చూసాం ఇంకొక నాలుగు వేల కోట్లు పెడితే అన్ని మెడికల్ కాలేజీలు కూడా పూర్తవుతాది పేదలు ఉన్నత చదువు చదవడానికి ఆస్కారం ఉంటుంది అటువంటి మెడికల్ కాలేజీని ఈ రోజు పీపీఏ పద్ధతిలో ప్రైవేటు చేయడం చాలా న్యాయమైన చర్య చంద్రబాబు నాయుడు గారు నలభై ఐదు సంవత్సరాల ఇండస్ట్రీలో ఈ ఆంధ్రప్రదేశ్లో ఇంతవరకు కూడా ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీ అనేది తీసుకురాకపోవడం కూడా చాలా దుర్మార్గమైన చర్యగా మేము భావిస్తున్నాం కాబట్టి దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ పీపీఏ పద్ధతికి పూర్తి వ్యతిరేకం ఒకవేళ వీళ్ళు కాకుండా చట్టం మా చేతిలో ఉందని పరం చేసిన వైఎస్ఆర్ తర్వాత దాన్ని పూర్తిగా రద్దు చేస్తుందని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకున్నాం అదేవిధంగా ఇటువంటి వాటిని డైవర్షన్ పాలిటిక్స్ మీద తీసుకురావడానికి మా నాయకులు మిజున్ రెడ్డి గారి మీద వాళ్ళందరి మీద కూడా సిట్ అని వేసి తప్పుడు కేసులు పెట్టి భూతాళ బేతాళక అల్లి అందరినీ లోపల పెట్టారు ఈరోజు లాగా ముంలాగా వచ్చారు అదే విధంగా ఆడి ముత్యం లాగా కోర్టులో కూడా నిర్దోషిగా నిరూపించుకుంటారని కూడా మీకు నమస్కారాలు ఈ జగన్ మోడీ గారు పరిపాలించిన సమయంలో పరిపాలించినటువంటి ఐదు సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం ద్వారా ఎన్ఎంసి అనుమతులు పొంది దాదాపు పదిహేడు మెడికల్ కాలేజీలని రాష్ట్రంలో ప్రారంభించడం జరిగింది ఆ పదిహేడు మెడికల్ కాలేజీ కాలేజీలు కూడా దాదాపు ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి చేసి వాటిలో అడ్మిషన్స్ కూడా పిల్లలకి జరిగేలాగా చర్యలు తీసుకోవడం జరిగింది ఈరోజు రాష్ట్రంలో మిగిలినటువంటి పన్నెండు మెడికల్ కాలేజీలు ఏడు మెడికల్ కాలేజీలు దాదాపు వివిధ దశలో నిర్మాణంలో ఉన్నాయి అందులో రెండు మెడికల్ కాలేజీలు ఈ సంవత్సరం కాలేజీల అడ్మిషన్కి సిద్ధంగా ఉండగా పులివెందల మెడికల్ కాలేజీలో సాక్షాత్ ఎన్ఎంసీ వారే ఈ కాలేజీకి అనుమతులు ఇచ్చి ప్రవేశానికి అడ్మిషన్ కోసం రాష్ట్ర ప్రభుత్వానికి పరిమిషన్ లెటర్ పంపిస్తే పులివెందుల అనేది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క విడివర్గం ఉంది కాబట్టి ఆ యొక్క కాలేజీని మేము రన్ చేయలేము అని చెప్పి ఈ యొక్క దుర్మార్గమైనటువంటి చంద్రబాబు ప్రభుత్వం మాకు సీట్లు వద్దు మేము ఇప్పుడు ఈ సంవత్సరం మేము ప్రారంభించలేమని చెప్పి చేతులు ఎత్తేస్తూ ఒక చేత కానీ ప్రభుత్వంగా వారికి రాయడం జరిగింది